Hi, hello, how are you? ఈ trolling taggedele చా చూశాను. ఆ పీపీ గురించి ఏం తెలుసని అలా మాట్లాడుతుంది? ఏదో వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్ని తొంగి చూసి అన్నీ తను చూసినట్టే మాట్లాడుతుంది. అట ఆ అలా అంట, ఆ పీపీ అలా అంట, ఆ పీపీ ఇలా అంట, అలా చెప్తుంది. ఏంటి, ఆ మూడంతస్తుల బిల్డింగ్ కట్టుకుంది, చాలా పొగరుగా ఉంటుంది, చాలా యాటిట్యూడ్ చూపిస్తుంది, అంత గర్వం ఏంటి ఆమెకి అంటుంది. ఎవరికైనా ఒక ఒక ఇల్లు కట్టుకుంటే ఒక టైప్ ఆఫ్ ఆనందం ఉంటుంది, ఒక టైప్ ఆఫ్ ఇది ఉంటుంది. అమ్మ నేను ఎందుకు ఇంత ఇల్లు కట్టుకున్నానా అంత ఒక హ్యాపీనెస్ని మనం పొగరు అనుకుంటాం. అది ఎవరికైనా ఉంటుంది, నీకైనా ఉంటుంది, నాకైనా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. పెద్ద ఇల్లు కట్టుకుంటే ఒక టైప్ ఆఫ్ ఆనందం. కొంతమందికి అదేంటంటే పొగరుగా కనిపిస్తుంది. అది పొగరు కాదు, ఒక టైప్ ఆఫ్ ఆనందం. ఆమె ఏంటి, మొన్న పండగకంట ఎవరు మనుషులు పెట్టుకుని అరిసెలు వండించుకుందంట, ఆ చక్రాలు చేయించుకుందంట, ముగ్గులు వేయించుకుందంట. అవును, తప్పే ఉంది, ముగ్గులు వేయించుకుంటారు మరి ఎవరైనా అంతే. కుదిరినప్పుడు ఒక మనిషిని పిలిపించుకుంటాం, అన్ని చేయించుకుంటాం, పిండి వంటలు వండించుకుంటాం, పండగలకి ముగ్గులు వేయించుకుంటాం. దాంట్లో తప్ప పట్టాల్సిన పనే ఉంది. అమ్మ ఆమెకు చాలా, ఆమెకి ఒక టైప్ ఆఫ్ ఇది వచ్చేసింది, మనుషుని బట్టి చేయించుకుంటుంది, నేను మనిషిని బట్టి చేయించుకున్నాను అనేది చూపిస్తుంది అందరికీ. ఎందుకు ఎందుకు అలా నెగిటివ్గా థింక్ చేయటం? ఏం తెలుసా నేను మాట్లాడ మాట్లాడడం ఉంది, ఎందుకు ఏం తెలుసా నీకు, ఏం తెలుసా నువ్వు మాట్లాడుతున్నావు? ఈ మధ్యన వీడియోలు ఎక్కువ చిన్న కూతుర్ని చూపిస్తుంది, పెద్ద కూతుర్ని చూపించట్లేదు. చిన్న కూతుర్ని హైలైట్ చేస్తుంది, పెద్ద కూతుర్ని ఏదో నా మాత్రం చూపిస్తుంది, ఆమె కూడా అంతేలేని సరిపెట్టుకుంటుంది పెద్ద కూతురు అంటున్నావు. మొన్నటి వరకు ఏమన్నారు? పెద్ద కూతుర్ని ఎక్కువ చూపిస్తుంది, చిన్న కూతుర్ని ఎక్కువ వీడియోస్లో చూపించదు, చిన్న కూతుర్ని జాగ్రత్త చూసుకుంటుంది అన్నారు. ఇప్పుడు ఇలా అన్నారు. నాలుగు ఎటు వస్తే అటు మాట్లాడతారా? ఏంటమ్మా అది, ఎందుకమ్మా అలాగా, ఎందుకు అలాగా? ఏమన్నా మళ్ళీ అంతకుముందు వైట్ హౌస్ లేనప్పుడు తోటలోకి వెళ్ళి గిన్నెలు పట్టుకుని తోటలోకి వెళ్ళి వంటలు చేసుకునేది, మొత్తం చేసుకుని వీడియోస్ పెట్టేది అని అనేవారు. ఇప్పుడేమో తోటలోకి వెళ్దామని తోటలో వాళ్ళు రానివ్వట్లేదట. ఇప్పుడేమో మొన్న భార్య పేరేంటి పిడత పిడత కాదు, చిన్న కూతురు పుట్టినరోజుకి తోటలోకి వెళ్ళి వంటలు చేద్దామని చూసిందంట, కానీ తోటలో రానివ్వలేదంట అని చెప్తున్నావు. నువ్వు చూసావా? అసలు నువ్వు చూసావా? రానివ్వలేదు ఏమన్నా నువ్వు తెలుసా? అట్ట వాళ్ళు అలా చేశారంట, ఇలా చేశారంట, ఎందుకు అలా అన్న మాటలు? నువ్వు చూసావా? నువ్వు చూసావా వెళ్ళి? ఎందుకంటే అలాంటి మాటలు?
ఆ తోటకి వెళ్ళింది, ఆ రాని లేదు లేదు నీకు తెలుసా? తెలియదు కదా. మరి ఎందుకు ఎందుకు మాట్లాడతావు అలాగా? నువ్వు మొన్న ఎప్పుడో ఒక చోట ఒక చోట అన్నావు కదా, ఏమన్నావు అంటే నా నా నన్ను ఎవరైనా అంటే ఊరుకోను, నన్ను నన్ను హక్కు మీకు ఎవరికి లేదు, నాకు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, అలా పెట్టే హక్కు మీకు లేదు, నన్ను ఏమంటే అసలు ఊరుకోను అన్నావు. మరి నువ్వు ఎవరినైనా అనొచ్చా? నువ్వు ఏమైనా అనొచ్చు, అంటే నీకు నీకు అనే హక్కు నీకుంది, నేను నిన్ను అనే హక్కు మాత్రం ఎవరికి లేదా? అవునా? మనం అన్నప్పుడు మనం తిరిగి అంటారు. మనం అన్న మనం అన్నప్పుడు మనంటే మనం తీసుకోవాలి. నన్ను నన్ను హక్కు లేదు, నన్ను నెగిటివ్ కామెంట్ పెట్టే హక్కు మీకు లేదంటే ఎలాగా? అన్నప్పుడు తిరిగి అంటారు, పడాలి. అంతేగా నువ్వేదో కరెక్ట్గా ఉన్నట్టు, నీతిగా ఉన్నట్టు, న్యాయంగా ఉన్నట్టు మాట్లాడతావేంటి? నువ్వు చెప్పేది మొత్తం అన్నీ అబద్ధాలే. క్లియర్గా తెలిసిపోతుంది నేను మా అబద్ధాలు ఆడుతున్నావు అని క్లియర్గా తెలిసిపోతుంది. పీపీ దగ్గర ఒక పెద్ద ఉంటుంది కదా, అసలు ఆమె గురించి కూడా మాట్లాడుతుంది ఏమా అంటే ఆమె ఒక ఒక టైప్ ఆఫ్ మనిషి, అట్లా ఆమె దగ్గర ఉండి ఉండి ఆమె బుద్ధులు ఇంకొచ్చినాయి, ఆమెలాగే ఏం ప్రవర్తిస్తుంది, ఆమె కూడా ఆమెకు క్యాపిటల్ లేదంటే మాట్లాడుతుంది, ఆమెకు హక్కు ఉంది, ఆమె కూడా చిత్ర ఇక్కడే ఉంటారు, అక్కడ వాళ్ళు ఎవరు వెళ్తే ఎవరు కళ్ళని ఎవరు ఏంటి ఏదో గృహప్రవేశం ఏదో పిలిస్తే వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయారు, అవన్నీ చెప్పుకుంటూ వస్తుంది. ఏమ్మా మరి నువ్వు చూసావా? నువ్వు ఆ ఇంట్లోనే ఉన్నావా? నువ్వు చూసావా అవన్నీ? ఎందుకు అలా మాట్లాడతారు నాకు అర్థం కాదు. ఒక ఒక ఆడవాళ్ళు నిజంగానే ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అంటారు. ఇదే ఒకరు పైకి వచ్చి ఏదో ఇల్లు కట్టుకుని ఏదో ఉంటే అస్సలు వారలేరు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు. ఒక ఆడదిని బాగుపడుతుంటే వాళ్ళు నాశనం చేయాలని ఇంకో ఆడది చూస్తూ ఉంటుంది. నిజంగా నీవు చూస్తున్నాను కదా, ఆడవాళ్ళకి మగవాళ్ళ శత్రువులు కాదు, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు. ఏదో ఏ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని సంపాదించి బాగుపడిపోతుంటే వారు లేక వాళ్ళని వాళ్ళని డౌన్ చేసేయాలి, వాళ్ళకి కింద దించి పారేయాలనేది ఎంత ట్రై చేస్తారు. ఏంటి ఏదో ఇల్లు కట్టేసుకుంది, బా బాగున్న వాళ్ళు ఇల్లు కట్టుకుంటే పెద్ద ఏం పట్టించుకోరు, లేనా ఉంది కాబట్టి ఇల్లు కట్టేసుకుంది, ఓ ఇదైపోతుంది, పైకి కింద కూతురు చేస్తుంది అంటుంది. లేనోళ్ళు ఉన్నోళ్ళు ఏంటమ్మా? లేనోళ్ళు ఇల్లు కట్టుకున్నా లేనోళ్ళకైనా ఆనందం, ఉన్నోళ్ళకి ఇల్లు కట్టు ఉన్నోళ్ళకైనా ఆనందం, లేనోళ్ళు ఉన్నోళ్ళు అని ఉండదు. ఇల్లు కట్టుకుంటే ఎవరికైనా ఆనందమే. ఎందుకు అలా లేనోళ్ళు ఉన్నోళ్ళని డిఫరెన్స్ చేసి మాట్లాడతావు? అసలు నువ్వు చెప్పే మొత్తం అన్నీ అబద్ధాలే, ఒక్క నిజం ఉందా? నువ్వు మాట్లాడే మాట ప్రతి మాట అబద్ధమే. అక్కడ వాళ్ళు ఎవరిని వీళ్ళతో కలవనివ్వరా? వీళ్ళకి క్యారెక్టర్ లేదని అక్కడ వాళ్ళు అంటారా? నువ్వు చూసావా? ఎందుకమ్మా ఇలాంటి మాటలు మాట్లాడతారు మీరు?
నిన్ను ఎవరంటే నువ్వు తీసుకుంటావా? ఆ మధ్యన మనం గింజుకున్నావు కదా, నన్ను అలా అంటారా ఇలా అంటారా, దానివల్ల మా ఇంట్లో గొడవలేని అన్నావు. మరి నువ్వు వేరే వాళ్ళు ఎలా అంటావు? నువ్వు తీసుకోగానే నువ్వు మాత్రం అందరిని అంటావా? తప్పు కదా, అలా అంటే తప్పు కదా. చివరికి వాళ్ళ పిల్లల్ని కూడా వదిలిపెట్టట్లే కదా. ఏంటి బ- బరిషాకి ఈ బరిష నాశనం చేసేస్తుంది, బకీషాని మాత్రం చాలా బాగా చూసుకుంటుంది, మంచి పెళ్లి చేయాలి, మంచి ఇది ఇదిగా చూడాలని చూ చూస్తుంది. ఎందుకు ఇలాగా వాళ్ళల్లో వాళ్ళకి గొడవ పెట్టేట్టుగా నువ్వు మాట్లాడుతున్నావు? ఎలా ఉందంటే నేను మాట్లాడే మాటలకి వాళ్ళు వాళ్ళకి గొడవలు అవ్వాలి, వాళ్ళు వాళ్ళు తన్నుకు తన్నుకు ఇదైపోవాలి అన్నట్టు చూస్తున్నావు నువ్వు. తప్పు తప్పు. అలాగా మనం అవతలకి ఏ ఏదవ్వాలని కోరుకుంటామో అది అదే మనకు జరుగుతుంది. ఎప్పుడైనా కర్మ is back అంటారు, ఐడియా ఉందా? మనం అవతలకి ఏది అవ్వాలని కోరుకుంటామో అదే మనకు వస్తుంది, అదే మనకు రిటర్న్ వస్తుంది, గుర్తుంచుకో. అక్కడ తోట తోటలోకి రానివ్వట్లేదు అని అంటావు, ఎవరు కలవలే కలవలేవట్లేదు అంటావు, ఇంకా ఇంకా చాలా స్టోరీస్ ఉన్నాయి, ఇంకా ముందు ముందు వీడియోస్ ఇంకా చెప్తాను అంటావు, ఆ హోమ్ టూర్ గురించి చెప్తాను, హోమ్ టూర్లో చాలా తప్పులున్నాయి అంటావు. ఆమెకు వచ్చినట్టు ఆ హోమ్ టూర్ చేసుకుంది, ఆమె ఎలా చేసుకుంది నీకెందుకు? ఎలా చేసుకుంటే వంటవన్నీ నచ్చపోతే నా నచ్చకపోతే ఆ చోటు మానేసి అన్నావు. నీకు నచ్చకపోతే నువ్వు చోటు మానేసాయి కదా, నువ్వు కూడా చోటు మానేయచ్చు కదా. ఎందుకు ఆ ఎందుకు ఆ గురించి ఆ గురించి వీడియో చేసుకుంటా వ్యూస్ వస్తా ఆమె మీద వీడియో చేసుకుంటా బతుకుతున్నావు, మళ్ళీ ఆమె అంటున్నావు? చెప్పు, పబ్లిక్గా చెప్పు, నీ మీద నేను వీడియో చేస్తాను, నాకు వ్యూ నాకు వ్యూస్ రావడం కోసం నేను నీ మీద వీడియోస్ చేస్తాను, దాని దానివల్లే నాకు పొట్ట గడుస్తుంది, నాకు ఇల్లు గడుస్తుంది అని చెప్పి వీడియోస్ చేయి. అప్పుడు నిన్ను ఎవరు ఏమనరు. ఆమె మీద వీడియోస్ చేస్తా, ఆమె మీద నెగిటివ్గా మాట్లాడతా, ఆమె మీద ఆమె చేసే వీడియోస్ మీద వచ్చే సంపాదన తింటా, తిరిగి మళ్ళీ ఆమె అంటావు. ఎలా అలాగా? నువ్వు అంతే, ఆ perugu Peddamma అంతే. ఇద్ద నువ్వు trolling taggede le, నువ్వు మరీగా మరీ అబద్ధాలు చెప్పేస్తున్నావు, ఇంకా రెండు అబద్ధాలు స్లోగా మాట్లాడితే మొత్తం చెప్పేది మొత్తం అన్నీ అబద్ధాలే. నువ్వు ఒక టైప్ ఆఫ్ అబద్ధాలు చెప్తావు. ఆ perugu Peddamma అన్ని ఎల్వర్డ్సే మాట్లాడుతుంది, అన్ని ఎల్వర్డ్సే. ఆ ఎల్వర్డ్స్లో ఎంత ఘోరంగా ఉండకూడదు అంత ఘోరంగా వర్డ్స్ మా మాటలు మాట్లాడుద్ది. ఆ perugu Peddamma చెప్పే మాటలన్నీ వినుకుంటే ఆ లైవ్లో పెట్టే వస్తారు సబ్స్క్రైబర్స్, సూపర్ పెద్దమ్మ, ఇలాగే అనాలి, ఇలాగే మాట్లాడాలి, మాకెంత ఆనందంగా ఉందో ఇలాంటి మాటలు వింటుంటే మాకెంత వచ్చేస్తుంది, మాకు తట్టుకోలేకపోతున్నాం మేము, అసలు మాకు అన్నీ లేస్తున్నాయి, మాకు ఆగట్లేదు అంటుంది. లైవ్ లైవ్స్కి వచ్చే వాళ్ళందరూ రెచ్చగొడుతుంది. తప్పు కదా, తప్పమ్మా. మీకు వ్యూస్ కోసం కావాలంటే పాజిటివ్గా మాట్లాడి వ్యూస్ చేసుకోండి, అంతేగాని నెగిటివ్గా మాట్లాడి వ్యూస్ చేసుకోబాకండి, తప్పది. గురుమూర్తి మాధవి కేసు చూసారా? పోలీసు ప్రెస్ మీట్ పెట్టారు. విలేకరులు అడిగారు అసలు ఎలా చేశారు, గురుమూర్తి ఎలా చేశారు చెప్పమంటే పోలీసులు ఏమన్నారు, అమ్మ మా నోటితో మేము చెప్పలేం, అంత అంత భయంకరమైన మాట మేము మాట్లాడలేం, అమ్మ చాలా ఘోరంగా చేశాడు, మేము అవి మాట్లాడలేం అన్నారు. అంటే పోలీసులే కళాఖండిగా ఉంటారు, అలాంటి పోలీసులు అలాంటి మాటలు మాట్లాడలేకపోతున్నారు అని చూడండి. అసలు కొంతమంది ఏమన్నారంటే క్షణికావేశం చేశారు చేశారా అన్నారు. కాదు, ప్లాన్ ప్రకారమే చేశాడు. పిల్లల్ని వాళ్ళ అకౌంట్లో వదిలేసి, చుట్టాలింట్లో వదిలేసి ప్లాన్ ప్రకారం చేశాడు. నేను అనేది అదే, కొన్ని కొన్ని మాటల్లో కొంతమంది ప్రభావితం అవుతారు. మన మాటల్లో కొంతమంది ప్రభావితం చేయకూడదు. అంటే ఈ వీటి వల్ల అవ్వరు, కానీ ఎందుకు ఎవరి మానాన్ని మనం వదిలేయాలి? ఎవరు నచ్చింది వాళ్ళు చేసుకుంటారు. మనం ఇంత లేనిపోయిన అబద్ధాలు అల్లి అబద్ధాలు చెప్పి ఎందుకు? మనకు తెలిస్తే తెలిసినట్టు మాట్లాడాలి, తెలియకపోతే తెలి తెలియనట్టే ఉండాలి. ఈ గురుమూర్తి మాధవి దాని గురించి నేను మాట్లాడను, నాకేం తెలియదు దాని గురించి, నేను ఎందుకు ఏం మాట్లాడను. కానీ అలా చేయటం అనేది చాలా గురుమూర్తిది చాలా ఘోరం. ఒక ఆర్మీలో పనిచేస్తే ఎలా ఉండాలి, ఎంత ఎంత న్యాయంగా ఉండాలి. అలా చేశారంటే ఎవరు తప్పైనా సరే అలా చేయటం అనేది చాలా తప్పు. ఎవరైనా సరే మనం తెలిసిందే మాట్లాడాలి, తెలియకపోతే తెలియనట్టే ఉండాలి. తెలిసి తెలియనట్టు మాట్లాడితే ఎలాగా? అది మనకి వస్తుంది. కర్మ is back అంటారుగా, మనం ఏమి ఇస్తామో మనకు అదే వస్తుంది. తప్పు చేస్తే మనకి తప్పు వస్తుంది, కరెక్ట్ చేస్తే మనకి కరెక్ట్ వస్తుంది, మనం న్యాయం చేస్తే మనకి న్యాయం వస్తుంది, మంచి చేస్తే మనకి మంచి వస్తుంది, చెడు చేస్తే మనకి చెడే వస్తుంది, గుర్తుంచుకోండి.